ఎలక్షన్లు పెట్టే మొఖాలైతే ఎమ్మెల్యేలు కొనుగోలు చేసే పని ఏమున్నది? మీకు సత్తా ఉంటే, మమ్మల్ని దింపే ధైర్యం ఉంటే ఆ రకంగా పోరాటం చేయండి. ఇప్పుడు ఎమ్మెల్యేలు కొనుక్కునే మాట ఎందుకు వచ్చింది మరి? అంటే శాత కాలేదు కాబట్టి ఇంకేమన్నా చేయాలి, అడ్డదారులలో పోయాలి, తప్పుదోవ తొక్కాలి. మేము ఓపెన్ ఇచ్చిన నీలాగా కాదు కదా, మా ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి దగ్గరకు వచ్చి వాళ్ళ పనులు, వాళ్ళ నియోజకవర్గం అభివృద్ధి గురించి చర్చలు చేస్తున్నారు, కూర్చుంటున్నారు. ఇప్పుడు కూడా మా సిఎల్పి మీటింగ్ జరుగుతున్నది అక్కడ మొత్తం ఎమ్మెల్యేలతో. అభివృద్ధి కోసం మా జాస, తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేర్చే లోపల మా పని. కానీ మీరేమో పని లేదు, మీకు ఎంతసేపు రాజకీయ ఆకాంక్ష ఎట్లా అంటే రాజకీయం తప్పించి వేరే లేదు, చండాలమైన రాజకీయం. ఎట్లన్నా ప్రభుత్వాన్ని పడేయాలి, మేము రావాలి అధికారులు. ఎందుకంటే ఈ 400 ఎకరాలు కండ్లు పడ్డాయి దాని మీద, ఆ 400 ఎకరాలు గైబ్ చేయాలి అని అంటే మళ్ళీ మా ప్రభుత్వం రావాలి. అది రావాలి అని అంటే ఏదో ఒకటి ఇట్లా మీడియాలో సెన్సేషన్ చేయాలి, అల్లొల్లి చేయాలి, కాకపోతే మా ప్రభుత్వాన్ని భయపెట్టియాలి. నువ్వు భయపెట్టిస్తే భయపడే ప్రభుత్వం కాదు, తొక్కుకుంటూ వచ్చినటువంటి ప్రభుత్వం అది. రేవంత్ రెడ్డి మీకు 100 ఫీట్ల లోతుకు తొక్కుకుంటా వస్తే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. తొక్కుకుంటూ పోయి పాతాళంకు దొక్కిన మీరు పైకి రావాలనంటే చాలా సంవత్సరాలు పడుతుంది. వస్తారో రారో, పాతాళంలోనే ప్రాణాలు పోతాయో తెలియదు. అట్లాంటి మీకు మళ్ళా ఉనికిని చాటుకోవడానికి పిచ్చి పిచ్చి కూతలు కూస్తున్నారు. ఈరోజు ప్రజలే తువని వస్తారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. నేను ఒక అధికార ప్రతినిధిగా, కాంగ్రెస్ నాయకురాలుగా, కాంగ్రెస్ కార్యకర్తగా, కాంగ్రెస్ అభిమానిగా, కాంగ్రెస్ జెండా మోసిన దానిలాగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. సామాన్య ప్రజలను అడగండి, మేము రియల్టర్ల చేత ఎమ్మెల్యేలని కొనుగోలు చేస్తాము అనే మాట ఎంతవరకు సమంజసం వాళ్ళే చెప్తారు మీకు ఆన్సర్.